సో హాయ్ అండి. అయితే మన వీడియోలో చికెన్ కర్రీ చూసి ఉంటారు కదా, చూసిన వాళ్ళు సెకండ్ టాప్ పార్ట్గా ఈ వీడియో పెడుతున్నాను. రెండు కలిపి పెట్టాలనుకున్నానండి. వీడియో లెంత్ ఎక్కువ అయింది, వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. నేను ఓన్ వాయిస్తో చేశాను కాబట్టి, ఇంకా పొయ్యి మీద చేశాను కాబట్టి చాలా అంటే చాలా ప్రాసెస్ అయిపోయింది, లాంగ్ వీడియో అయిపోయింది. సో నెక్స్ట్ వీడియో ఇదన్నమాట, చూసేయండి. మరి బగారా రైస్ చేసేసుకుందాం రండి. నేనైతే పెద్ద దబరానే తీసేసుకున్నాను బగారా రైస్కి. క్లారిటీ ఉంది కదా. సో హీట్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం. ఓకే, ఇంకా ఎంతమంది కట్టెల పొయ్యి మీద వంటలు చేస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు నిజంగా కట్టెల పొయ్యి మీద వంటలు చేయటం అంటే చాలా ఇష్టం. కొంచెం శ్రమ ఉంటుంది, బట్ మన కట్టెల పొయ్యి మీద చేసిన టేస్ట్ స్టవ్ మీద రాదు నాకు తెలిసి. అంటే ఇన్ని రోజులు అదే కదా నువ్వు తింది అనొచ్చు, బాగుంటుందండి. కాకపోతే అంత టేస్ట్ అయితే ఉండదు. బట్ ఈ టేస్ట్ ట్రై చేయండి. అందులో కూడా నా బాలి జడతో ఇగ్నోర్ చేసేయండి, ఏదో నాకు ఇష్టం పెద్ద జడ అంటే, అందుకే ఇలా వేసుకున్నాను. నచ్చిందా లేదా కామెంట్ కూడా చేయండి. సో ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు స్పైసెస్ నా పోపులు పెట్టి, ఇవన్నీ యాక్చువల్గా అమ్మ తెచ్చిచ్చింది, నేను ఏమీ కొనను అన్నమాట. మీ అందరికీ తెలుసు, నా ప్రతి వీడియోలో నేను చెప్తానే ఉంటాను. లవంగాలు, చెక్క, యాలకులు, అంతే, ఇంకేం వేయను. లవంగాలు ఒక 10-15, చిన్న 3 ఇంచులు దాల్చిన చెక్క, ఒక 10 యాలక్కాయలు. ఆయిల్ హీట్ అయిపోయింది, వేసేసుకుంటున్నాను. టప్ప టప్ప నా మీదే చిందుతున్నాయండి బాబు. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. యాక్చువల్లీ నేను దాల్చా కూడా చేద్దాం అనుకున్నాను, ట్రై చేస్తాను తప్పకుండా. కానీ అది స్టవ్ మీద వండాలో ఇక్కడ వండాలో తెలియట్లేదు, ఇక్కడే చేసేస్తా.
ఒక్కరోజు ఎండలో చేస్తామండి, రెండో రోజు హ్యాపీగా ఉంటాం కదా. తినేటప్పుడు ఆ చేసుకున్న ఇది మొత్తం పోయిద్ది, అంత ఎండైనా కూడా. సో నేను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసానండి. బాగా ఎర్రగా కాలిపోయింది చూసారా. ఏంటంటే వీడియో హీట్ వచ్చేసి ఆగిపోయింది అన్నమాట. జస్ట్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసాను అంతే. టమోటా కట్ చేసుకున్న టమోటా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఒక 5-6, కొత్తిమీర, పుదీనా. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. కొంచెం మగ్గుతాయి అన్నమాట. కలుపుకుందాం ఒకసారి. అల్లం చిన్నుల్లిపాయ మాడకుండా కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. కనిపిస్తుంది. ఎండు కొబ్బరి ఇందాక మనం చికెన్లో ఉంచుకున్నాం కదా, కొంచెం అంతే, ఒక 3 టీ స్పూన్స్ ఉంటుందండి అంతే, ఎక్కువ ఏమి ఉండదు. కొంచెం బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి బాగా ఎర్రగా ఫ్రై అయిపోయింది కదా. 1కి 2 నీళ్ళు.
ఒకటికి రెండు వాటర్ అన్నమాట. టేస్ట్కి తగినంత సాల్ట్, ఉప్పు సరిపోతుంది. ఎసరు వచ్చేదాకా మూత పెట్టేసుకుందాం. ఎసరు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. బాగా మంట వచ్చింది కదా, ఎసరు వచ్చిందండి, ఎసరు వచ్చేసిందండి. నానపెట్టుకున్న బియ్యం అయితే వేసేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా బగారా రైస్ వండుకున్నా కూడా కట్టెల పొయ్యి మీద చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ స్టైల్లో, మీ అందరికీ నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొన్ని కొన్ని డిషెస్ సింపుల్గా ఉన్న టేస్టీగా ఉంటాయి కదా. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొంతమంది చాలా స్కిప్ చేసేసి చూస్తున్నారు. మెయిన్ మెయిన్ వీడియో చూసి లాస్ట్ది ఒక 2 బిట్స్ చూసేసిన తర్వాత నీ వీడియోస్లో ఇన్ఫర్మేటివ్ ఏముంది అని చెప్పి అంటున్నారు. అలా చేయకండి. వీడియో మొత్తం క్లారిటీగా చూసిన తర్వాతే ఆ తర్వాత ఫిక్స్ అవ్వండి ప్లీజ్. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ఇది బాగా కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఇలా ఉడుకుతున్నప్పుడు నిమ్మకాయ రసం అండి, ఒక లెమన్ అంతే, ఎక్కువ వేసుకోలేదు, కొంచెమే కదా రైసు, సో ఒకటి లెమన్ ఎందుకు వేస్తారంటే టేస్ట్ అయితే కాదండి, ఎందుకంటే అన్నం మనకి త్వరగా పాడైపోకుండా ఉండిద్ది. ఇంకా ఒకవేళ మెత్తగా ఎక్కువ అన్నం ఉడికినా కూడా, అంటే ఎసరు ఎక్కువ పడ్డా కూడా పలుకు పలుకుగా బాగుంటుంది అన్నమాట. మూత తీసి చూద్దాము. అన్నం ఎగిరిపోతుంది కదా, సెగ తగ్గించేసుకుందామండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం.
సెగ అయితే మొత్తం తీసేస్తాను. పుల్ల అయితే పైన పెట్టేశానండి. అసలు ఏం పుల్లలు అయితే పెట్టలేదు. సో ఇట్లా పెట్టేశాను. జస్ట్ ఒక 20 మినిట్స్ తర్వాత, అంటే 20 మినిట్స్ అవసరం లేదు, అట్లా వదిలేస్తే చాలు, బాగా కుక్ అవుతుంది అనమాట. ఆ తర్వాత చూద్దాం, ఓకేనా? చాలాసేపు అవుతుంది కదా మనం దమ్ము ఇచ్చి, ఎండ అయితే నడినెత్తిగా వచ్చేసింది. టైము 12:30 వస్తుందండి. సో ఒకసారి చూద్దాము మన రైస్ ఎలా ఉందో. కట్టెల పొయ్యి అంటే ఈ మాత్రం టైం పడుతుంది కదా మరి. ఒక్క లుక్ వేసుకోండి, ఎంత బాగా ఉడికిందో చూడండి. అసలు బాస్మతి బియ్యం లాగే ఉందండి రైస్ అయితే, పొడి పొడిలాడుతూ సూపర్ కదా. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అదేనండి మరి కట్టెల పొయ్యి మహత్యమా మరీనా. సూపర్ అంటే సూపర్, ఎంత పలుకులుగా ఉందో చూడండి రైస్ కూడా. సో మనం ఇంకా మూత పెట్టేసి లోపలికైతే తీసుకెళ్ళిపోదాం పదండి మరి. సో అంత కష్టపడి వండుకొని ఉన్నాను కదా, ఇక ఆగలేను, ఆకలి కూడా వేసేస్తుంది అనమాట. యాక్చువల్లీ ఈ రెసిపీ కోసం నేను ఎంతలా రెడీ అయ్యి కట్టెల పొయ్యి మీద చేశానండి. చాలా రోజులు అయిపోయింది, తినాలన్న కోరిక ఒకటి. ఇంకోటి ఏంటంటే మన సబ్స్క్రైబర్కి మాట ఇచ్చాను, ఇక నుంచి కట్టెల పొయ్యి మీద వండుతానని. సో కాలిపోతుందప్ప. ఒక పక్క వర్షం వచ్చేలా ఉంది, ఒక పక్క ఎండ పడుతుంది. నేను స్టార్టింగ్ వీడియో పెట్టానో లేదో అలా బాగా వర్షం మొదలైపోయిద్దేమో అనుకున్నాను. చినుకులు పడేసినాయి అండి, ఇంకా ఒక 4-5 చినుకులు కూడా రాలినాయి, పడతాయి అనుకున్నాను. బట్ దేవుడు బతికిచ్చాడు. చాలా రోజుల నుంచి చెప్తున్నాను వంటలని చెయ్యట్లేదు అనుకున్నాను. ఫైనల్లీ ఈరోజు కుదిరింది, హ్యాపీ అన్నమాట. ఏదో ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాను అనుకోవద్దు అస్సలు, నిజంగా అబ్బా చాలా కష్టపడ్డాను ఒక్కదాన్నే చేసేటప్పటికి. వీడియో తీసుకుంటూ చేయాలంటే చాలా కష్టం అండి బాబు. బాబా నిజంగా.